ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, మనకు అష్ట ఐశ్వర్యాలు కావాలన్నా, ధనం రావాలన్నా, కోటీశ్వరులు కావాలన్నా, మన వ్యాపారం మంచిగా నడవాలన్నా మనకు లక్ష్మీ కటాక్షం అనేది 100% కావాలి. అయితే ఇప్పుడు నేను లక్ష్మీ కటాక్షం కావాలనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీ అనేది ఇంత మటుకు ఎవ్వరు చెప్పలేనండి. కాబట్టి నేను కొన్ని తాళపత్ర గ్రంథాలలో స్వీకరించి చెప్తున్నానండి. నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి. మీరు శుక్రవారం రోజు మీరు షాప్కు వెళ్ళండి. తలస్నానం చేసి షాప్కు వెళ్ళి ఒక దానిమ్మ కాయ తెచ్చుకోండి. దానిమ్మ కాయ తెచ్చుకొని దాని విత్తనాల దాని గింజలు తీయండి. తీసి దాన్ని మీరు దాని రసం తీయండి. దానిమ్మ గింజల రసం తీసి మీరు ఏం చేయాలంటే ఒక గ్లాసులో పోసుకోండి. ఆ గ్లాసులో పోసుకొని తర్వాత మీరు శివలింగం మీద ఆ రోజు శుక్రవారం రోజు శివలింగం మీద ఓం నమః శివాయ అంటూ ఈ దానిమ్మ రసాన్ని మీరు అభిషేకం చేయండి. అష్ట ఐశ్వర్యాలు, ధనము మీ ఇంటి లోపట అసలు ధనానికి లోటు ఉండదు. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. నమస్కారం అండి.